బహుబుధ పరితోష బాష్పపుర స్ఫుటపులకంకిత చరుభోగ భూమిం చరపదఫలకాంక్ష సేవ్యమాణం పరమ సదాశివ భావనం ప్రపద్యే. రకరకాలైన సంతోషాశ్రువుల వెల్లువకు కలుగు ఘసరింపులకు మంచి అనుభూతికి తగినది మోక్షఫలాన్ని కాంక్షించువారిచే సేవించబడేది అయిన ఈశ్వర ధ్యానాన్ని పొందుతున్నాము. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలిచుండునంట, నీ ఇంటి ముంగిట నిలిచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా. నా తనువును తల్లి నీ సేవ కొరకు, నా తనువును తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెడగాలి తల్లి, నీ పాదముద్రతో నెడగాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా. నా నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా మెలగాలి తల్లి, నీ ముందు దివ్యగా మెలగాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి లాలించి నను బ్రోవమమ్మా.
నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. ఓం నమః శివాయ.